హాయ్ ఫ్రెండ్స్, ఈ 500తో PrankVideo చేస్తున్నాను, చూసేయండి. మా అమ్మ డబ్బులు పట్టు.
అడిగి
డబ్బులు పెద్ద వస్తుంటే వెనకబడినట్టుంది.
ఒరే నాదే నాయన, పడితే నీ ఇష్టం. దేవుడే ఉండడు, శివయ్య కాపాడతాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
దేవుడే ఉండడు, శివయ్య కాపాడతాడు.
శివయ్యా.
అందుకు ఒరే మనస్ఫూర్తి, నేను ఎప్పుడు అబద్ధం చెప్పను.
మనస్ఫూర్తి చెప్పండి.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎప్పుడు అబద్ధం చెప్పను. నీ ఇష్టం.
అప్పుడు మీ డబ్బులు తీసుకుని పోండి.
నువ్వు ఇస్తే కదా, నువ్వు నా డబ్బులు.
మీరేం చెప్తున్నారు అంటే ఇప్పుడు నాకు దొరికింది.
నాయన, నా డబ్బులు ఉన్నప్పుడు మనం మాట్లాడచ్చా? అది నీ ఇష్టం. దేవుడు ఒకడు ఉన్నాడు.
డబ్బులు పడి ఎవరిది అది? ఆయన దగ్గర నుంచే పడింది.
లేదు చిన్న, అక్కడ పడింది.
కాదు కాదు, నా దగ్గర నుంచి పడ్డది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నా దగ్గర నుంచి పడ్డది.
లేదు, ఆయన వస్తుంటే నేను చూస్తున్నా.
నేను ఏరే ఆలోచన చేస్తా వచ్చినా, ఏరే ఆలోచన చేస్తా వచ్చినా. సరే
మీరు ఆడున్నప్పుడు అది చూసి పరిగిస్తూ వచ్చాను నేను. అతను మేమేం చెప్పాడు?
అబద్ధం.
మీ అమౌంట్ చూసుకోండి సార్ ఒకసారి.
నా అమౌంట్ అదే అదే మొత్తం అట్నే పెట్టాను సార్.
ఎంత ఉండాలి మీది?
ఇది
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎంత చిల్లర కూడా నాకు కూడా తెలియదు. మా అంగట్లో చూసి డబ్బులు ఇచ్చారు, వాళ్ళ టీం అది ఇస్తే ఇచ్చారు.
ఎవరిది మీదే?
నేను అమౌంట్ అక్కడ చూశాను, ఆయన వచ్చి ఎత్తుకుంటాడని చూస్తాను, ఎత్తుకోలేదు.
నేను పరిగెత్తుచాను.
నేను పరిగిస్తా వచ్చాను.
నేను అది పడిపోయింది కింద, నేను ఏదో ఒక దూరంలో పోతా ఉన్నా. అసలు ఈసారి
నువ్వు చూసావా?
నాకు తెలియదు.
నువ్వు చూసావా చిన్న?
అన్నోళ్ళు చేసేది ప్రాంక్. అన్నోళ్ళు చేసేది ప్రాంక్.
ఎవరా ఎవరా ఎవరు పాప?
ఎవరా
ఎవరా పాప?
నేను తెలీదు నీకా.
సర్రా.
వీడియో తీసుకున్నాము, ఏమనుకో తమాషా. Thank you. అమ్మా డబ్బులు పడిపోయింది. ఎవరిది అది?
ఆడ పడింది ఎత్తుకుంటా వచ్చాను.
ఏ మీరే వస్తుంటే పడినట్టుంది.
మీరు కదా?
మనకెందుకు?
సరే.
మనకెందుకు నాయన ఒక డబ్బులు, మనకెందుకు నాయన ఒక డబ్బులు.
సరే అమ్మా అమ్మ ఆగండి ఆగండి ఆగండి, PrankVideo చేస్తున్నాము, ఏమనుకోబాకండి. Thanks మా. లేదా మంచిగా కరెక్ట్గా చెప్తారు. Thanks. సరే అమ్మా. అమ్మ మీ డబ్బులు పడి, డబ్బులు పడి.
ఆ అమౌంట్ మీ అమౌంట్ మాది.
నా కొంచెం పైట్లో పెట్టుకోండి నేను. పైట్లో పెట్టుకోండి నేను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పైట్లో పెట్టుకోండి నేను దొక్కున్నాను. చాలు, నా వస్తే చీప్స్ నేను డబ్బులు పట్టుకున్నాను.
అక్కడ ఉన్నాయి, మీరు ఇక్కడికి వచ్చినారా?
దాటేశాను, ఒక్కడిగే దాటేసి ఆయన. ఆ అబ్బాయిని అడుగు, ఒక్కడిగే దాటాను.
అవును.
ఫీజు మిగిలిన డబ్బులు అది.
కాదు, వస్తుంది వెనకబడింది డబ్బులు ఆమె దగ్గర.
చిన్న మర్యాద ఉన్నది నీకు.
అన్నా వాయిందేనా ఉన్నింది?
ఎందుకు నాన్న? సరే నాది కాదంటున్నావు కదా, నాది కాదంటున్నావా?
నేను
నీదేనదే?
నాది డబ్బులు నా దగ్గర కాదు, నా
అబ్బదించి అబ్బాక,
సార్ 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 ఏంటి సార్ అది?
దగ్గర కాదు, నా దగ్గర కాదు, నాకు దొరికింది అది, నాకు దొరికింది కాదు, 100% కాదు.
అబ్బదించి అబ్బాక కాదు కదా, నీ డబ్బులు నీకు దొరికింది అది. నాకు నాది కాదంటావా?
నిజం చెప్పండి, మీ డబ్బులు ఎంత ఉండాలమ్మా?
మా దగ్గర 700 600 ఉంది. నేను ఫీజు కట్టి పిల్లోడు
600 కరెక్ట్గా చెప్పండి, దీన్ని ఎంత ఉంది చెప్పండి కరెక్ట్గా.
ఎంత చూడు ఎంత ఉందో, చూడు ఎంత ఉందో.
నేను చూడను, మీ డబ్బులు చెప్పండి.
అన్నా అది ఆమెదేనా?
సరే వదిలే నాయనా,
ఆడుంది
నేను మీరు వచ్చే మీరు
వదిలే. సరే పోనీ ఆయన, నాది కాదు, నాది కాదు కదా. సరే దేవుడి మీద ఒట్టేసారు, నాది కాదు, వదిలేసి పిల్ల
మీదైతే కాదమ్మా, 100% కాదు. ఎందుకు చెప్తానంటే అది పడింది
అన్నా
నాయన పడిపోయారు.
డబ్బులు. చిన్న నువ్వు మర్యాద ఉండదు నీకు.
అది నాది
ఎందుకో ఎందుకు అదే నాది కదా, నువ్వు ఎట్లా చెప్తావు?
నీ డబ్బు ఎట్లా చెప్తా ఉంది డబ్బులు అనేసి నువ్వు?
నేను దాటేశాను కదా, ఒక్కడికే దాటాను కదా, ఒక్కడికే దాటాను కదా. తిరిగి చూస్తే డబ్బులు అక్క నీ డబ్బులు పడిపోయిందని చెప్పింది కదా, చెప్పాడు కదా.
అన్నా 100 రూపాయలే నేను.
నువ్వు ఇంత వయసులో నువ్వు ఆడదా దగ్గర మరి అబద్ధాలు చెప్తున్నావు కదా.
నేను
నువ్వు ఇంత వయసులో నువ్వు ఆడదా దగ్గర మరి అబద్ధాలు చెప్తున్నావు కదా.
అన్నా అది వాళ్ళదేనా?
నువ్వు
నేను ఆల్రెడీ చూశాను, అందుకాదు అన్ని దాటుకునే ఎత్తుకుంటుందని చూశాను, ఎత్తుకోలేదు.
నాయనా నాయన దాటేసి నేను చూడలే, నేను చూసి నేను ఎందుకు చెప్తాను?
మీ అమౌంట్ కాదమ్మా, మీరు గమ్మున నన్ను కాదు కదా.
అన్నా డబ్బులు పడిపోయి, డబ్బులు పడిపోయింది ఆయన్ని.
అవును, ఆడ పడింది డబ్బులు నీవేనా? నీవేనా? చూసుకోండి ఒకసారి డబ్బులు చూసుకోండి, మీరు చూసుకోండి.
చూడండి మీవే కాదు చూడండి, మీరు వస్తున్నారు నేను అనుకునింది.
ఎంత ఉండాలి మీ అమౌంట్? ఎంత ఉండాలి?
500 1000 ரூபாய் இருந்தது.
తమిళ?
தமிழ் தான்.
ఓకే. కాసు ఉన్నదా?
సార్ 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 ఏంటి సార్ అది?
కాసు ఉన్నదా?
కాసు యారిది? కాసు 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 యారిది?
யாருக்கு அது நம்மளுக்கு இல்லை.
ఉంది లేవా?
இல்லை
இல்லை
సరే
இல்லை.
இல்லை.
సరే సరే,
ఓకే. అక్కడదా అమౌంట్ ఇదికే.
யாரோ போட்டு போயிட்டு ஒழிஞ்சிருக்கு. நம்மளுக்கு சரி வேணாம்.
Okay,
okay, thank you.
Video
idea డబ్బులు పట్టు. ఎవరిది డబ్బులు? ఆయన పడిపోయింది.
మీదా? మీదా? లేదమ్మా, నేను ఆరు నిలబడి ఎంత ఉండాలి చెప్పండి?
700.
నేను అక్కడే చూసా, మీ అమౌంట్ అయితే కాదు. నిజం చెప్పండి, మనస్ఫూర్తి చెప్పండి, మనస్ఫూర్తి చెప్పండి.
అయ్యో రామా,
మీదంటే నిచ్చేస్తా ఇట్లాగా.
అవును నాయనా.
చూసుకోండి, మీది ఉంటే చూడండి, మీది కాదు.
వస్తాను పడిపోయి.
దేవుడు శివాలయం గుడి దగ్గరగా ఉంది.
ఉంటే నాదేనా ఎత్తు అబద్ధం ఉండదు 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 ఉండదు.
చెప్పండి, అబద్ధం చెప్పొద్దు. ఉన్నా చూడండి, ఇక్కడ చూడండి, ఉంది అమౌంట్. ఎందుకంటే ఆడ పడినది డబ్బులు ఎవరిదో తెలీదు.
అదే నాయన, ఎవరిదో నాకు వద్దమ్మా.
సరే.
నాది కదా, తీసుకొని ఇప్పుడు టెంకాయలు ఇప్పుడు
మీదా? అట్లా కాదు, మీరు ముందుకు వచ్చినప్పుడు ఆడుంది అమౌంట్.
నేను చూడను. టెంకాయలు తీసుకున్నారా? తీసుకొని వచ్చినా.
ఓ, ఆ డబ్బులు చూసి పడినా ఏమనుకున్నారు మీరు?